భారతీయ జనతా పార్టీ లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా జగిత్యాల పట్టణంలో స్థానిక ముప్పై ఏడవ వార్డులో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్కు మద్దతుగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోగ శ్రావణి, జగిత్యాల పట్టణ అధ్యక్షుడు రంగు గోపాల్తో కలిసి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలకు ఓటర్లకు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డిపై ప్రశ్నల వర్షం కురిపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల సంగతి ఏమైందని, ఆరు గ్యారంటీలకు గ్యారంటీ ఇచ్చిన తర్వాతనే లోక్సభ ఎన్నికల్లో ఓట్లు అడగాలని అన్నారు.
రాజకీయాల్లో ఉండాలంటే సీన్ సీనియారిటీ మాత్రమే కాదు, సిన్సియారిటీ కూడా ఇంపార్టెంట్. మా ప్రజలకు కష్టం వచ్చినప్పుడు ఖచ్చితంగా చేసే బాధ్యత మా మీద ఉంటుంది. ఇంకొకటి జీవన్ రెడ్డి అంకుల్ గారు, మీరు ఇంకో విషయం కూడా స్పష్టం చేయాలి ప్రజలకి. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ విషయం, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ విషయం ఇక గెలిచిన ఎమ్మెల్యే ఎట్లనో ఆ కీసులు ఇచ్చిండో తెలియదు, కీసులు ఇవ్వలేదో తెలియదు. పాపం కీసులు ఇచ్చిన వాళ్ళకి కూడా అందులో ఉండిపోయి ఉండాలనా లేదా కూడా తెలియదు. చాలామంది గట మీరు ఇంట్లో ఉండకండి, ఇక్కడ ఏ సౌకర్యాలు లేవు, వెళ్ళిపోండి అని చెప్తున్నారట కొంతమంది. మీరన్నా అది ఇవ్వగలుగుతారా మీ ప్రభుత్వ హయాంలో? అది స్పష్టం చేసి మీరు ప్రజలకు దాన్ని స్పష్టం చేసి ఓట్లు అడిగితే బాగుంటుందని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా సంకల్ప పత్ర పేరుతో గౌరవనీయులు నరేంద్ర మోదీ వర్యులు మంచి మంచి పథకాలని ప్రజల ముందుకు మరిన్ని తీసుకొని వస్తూ ఉన్నారు. మహిళల కోసం, మరీ ముఖ్యంగా మహిళల కోసం లక్పతి దీది పేరుతోని, అంటే మహిళలు వారి స్వావలంబనతో లక్షాధికారులు అయ్యే విధంగా ఏ విధంగా రుణాలు ఇస్తున్నారో వాటిని మరింతగా పెంపొందించడానికి.